వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఘనంగా జాతీయ మహిళా దినోత్సవం. ఈ సందర్భంగా తాండూరు న్యాయస్థానంలో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా న్యాయమూర్తి శివలీల, మహిళా న్యాయవాదులు, ఇతర సీనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ మహిళా న్యాయవాదులు ధైర్యంగా ముందుకు వచ్చి తమ వృత్తిని కొనసాగించాలన్నారు. వారికి సమాజంలో సాత్విక, సామాజిక, రాజకీయ రంగాలలో సమాన అవకాశాలు కల్పించడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్, సీనియర్ న్యాయవాదులు శ్రీనివాసరెడ్డి, భవనప్ప, రామ్రెడ్డి, గోపాల్, మహిళా న్యాయవాదులు వాణిశ్రీ, అరుణ, సోఫియా, అఖిల తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యాయమూర్తికి, మహిళా న్యాయవాదులకు బార్ అసోసియేషన్ సభ్యులు సన్మానం జరిపారు.
మన మహిళామూర్తులు మాట్లాడకపోవడం కొంత లోటు. అది నిజంగానే మనం
అక్కడ దేవతలకు నిలయం అని చెప్పేసి సార్ వాళ్ళు చెప్పారు. నిజంగా మహిళలను మనం ఎంత ఎదగనివ్వడానికి అవకాశం ఇస్తే వాళ్ళు సమాజంలో మన ఇంటిని ఏ విధంగా చక్కదిద్దారో అదేవిధంగా ఈ సమాజాన్ని చక్కదిద్దడానికి కూడా వారు తోడ్పాటు పడతారు. కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ, సమాజంలో ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ అందరూ కూడా చదువుకున్న విధానం కాబట్టి మనమందరం కూడా ప్రోత్సహించాలి. వాళ్ళని మంచి మార్గదర్శకంలో మీరు ముందుకు తీసుకుపోతే జీవితంలో వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళినట్లయితే వాళ్ళు నిజంగా వాళ్ళ దీవెనలే మనకు నిజమైన ఆశీస్సులు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి
కంట్రీలో మనము సాధారణంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకునేవారు. ఎందుకంటే రాను రాను మన భారతదేశంలో ఏమైందంటే స్త్రీని గౌరవించకుండా పోవడం వల్ల ఇలాంటి రోజులు జరుపుకోవడం అనేది ఒక బాధాకరమైన విషయము. కానీ ఇలాంటి రోజులను మనం జరుపుకుంటున్నాము. వాళ్ళు స్త్రీలు సాధించినటువంటి విజయాలను మరియు వాళ్ళు ఇంకా సాధించబోయేటటువంటి కార్యాలకు కూడా మనం అందరము సపోర్ట్ చేస్తూ, స్త్రీలని ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడ దేవతలు కొలువుదీరి ఉంటారని ఇంతకుముందు మన పెద్దలు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం బాగా అబ్జర్వ్ చేసినట్లయితే స్త్రీలు బాగా ఒకసారి ఎక్కడైనా బాగా అబ్జర్వ్ చేయండి, దేవతలకు కూడా స్త్రీలకే ముందు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైనా బాగా చూడండి, పార్వతీ పరమేశ్వర కళ్యాణం అంటుంది. ఎందుకంటే పార్వతీదేవిని ముందర పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పార్వతీదేవి అంటే స్త్రీ, అదేవిధంగా సీతారామ కళ్యాణం అని అంటారు. అంటే సీతాదేవి కూడా అక్కడ ఒక ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే స్త్రీకి మన ఈ కాలంలోనే కాదు, దేవతా కాలంలోనే కూడా ప్రత్యేక స్థానం ఉంది. వాళ్ళకు మనం ఏ విధంగా గౌరవిస్తే మనం ఆ విధంగా డెవలప్ చెందడం జరుగుతుంది. అదేవిధంగా స్త్రీ మన తల్లి, తల్లిని మనకు మొదటి గురువుగా భావిస్తాం. ఎందుకంటే మనకు జన్మనిచ్చినప్పటి నుండి ఆమె చివరి ఊపిరి ఉన్నంత వరకు కూడా మన కోసము, మనము చేసే పని కోసము కృషి చేసి ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంతో పనిచేస్తుంది తల్లి కాబట్టి, తల్లి కూడా మనకు స్త్రీ కాబట్టి తల్లి ఎన్నో పాత్రలు పోషిస్తుంది. స్త్రీ అనేది తల్లిగా, చెల్లిగా, భార్యగా, అక్కగా, వదినగా, ఇదో ఎన్నో ఎన్నో విధాలుగా వాళ్ళు సమాజంలో పాత్రలు పోషిస్తున్నారు. అలాంటి స్త్రీలకు మళ్ళోసారి అందరి ముందర అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికి కూడా శుభాకాంక్షలు. అరుణ అన్నట్టు ఒకటే రోజు కాదు, రోజు శుభాకాంక్షలు. ఈ రోజు ఎంత గౌరవంగా చూస్తామో రోజు కూడా అంతే గౌరవంగా చూస్తాము మనందరం అని చెప్పి ఈ సందర్భంగా మనం తీర్మానం చేద్దాం. ఈ తాండూరు కోర్టుకు ఒక ప్రత్యేకత ఉంది, ఒక చరిత్ర ఉంది. గత 9 సంవత్సరాల నుండి మన కాన్సిక్వెంట్ ఈఓస్ ఆఫీసర్స్ అంతా కూడా మహిళామణులే. ఒక హర్షియా మేడం, ఒక ఆయేషా మేడం, ఒక స్వప్న మేడం, ఒక Shivaleela madam present. We are very lucky for that. So చాలా సంతోషం మనకి అటువంటి ఘన చరిత్ర మన తాండూరు కోర్టుకు ఉంది. ఈ పరంపర అట్లే కొనసాగాలని చెప్పి మనందరం కోరుకుందాం. అదే సందర్భంలో మన తాండూరు న్యాయస్థానంలో కూడా మహిళా న్యాయవాదుల సంఖ్య అనేది అర్ధ శతాబ్దానికి పైగా చరిత్ర ఉంది మన తాండూరు కోర్టు, 50 ఇయర్స్ పైన. కానీ మహిళా న్యాయవాదులు ముందుకు రాకపోవడం అనేది కొంచెం చాలా వాళ్ళ సంఖ్య తక్కువ ఉండడం, వచ్చిన వాళ్ళు కూడా నిలబడలేకపోవడం, అటువంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి. భవిష్యత్తులో వాళ్ళకు మనం అందరం కూడా ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం చాలా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనం గుర్తిద్దాం, వాళ్ళకు ఆ రకంగా సహకారం చేద్దాం. మరి మహిళా దినోత్సవం మార్చి 8, దీనికి ఒక చరిత్ర. ఈ చరిత్ర మామూలు చరిత్ర కాదు, తరతరాలు 100 సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఒక పోరాటం ఇది. మహిళలు తమ హక్కుల కోసం జరిపినటువంటి పోరాటం ఇది. ఈ పోరాటం భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఒక పోరాటం. ఈ పోరాటాన్ని చూసి వాళ్ళు ఏమంటున్నారు, మాకు సమాన హక్కులు కావాలి, అంతేగాని మమ్మలను స్త్రీ ఎక్కడైతే పూజించబడుతుందని చెప్పి ఇంట్లో పెట్టి పూజ చేసి మళ్ళీ బయటికి పోయి ఇంట్లో నుంచి బయటికి రానియకుండా మనం అక్కడికక్కడే తాళం వేసినటువంటి సంస్కృతి వద్దంటున్నారు.
వాళ్ళకు అన్ని రంగాల్లో సమాన అవకాశాలు అంటున్నారు. రాజకీయంగా మాకు సమాన హక్కులు ఉండాలి, మేము ఎలక్షన్లో నిలబడతాం, మేము రాజకీయాలు చేస్తామని అంటున్నారు. ఆర్థిక సమానత్వం కావాలంటున్నారు, విద్యాపరంగా కావాలంటున్నారు, సామాజికంగా కూడా మాకు సమాన అవకాశాలు కావాలని అంటున్నారు. ఈ మూడు అంశాలు, ఆర్థిక, రాజకీయ, సామాజిక, ఈ అంశాల్లో మాకు సమాన అవకాశాలు కావాలి అని చెప్పి ఈ పోరాటం ఇట్లే కొనసాగుతూ ఉంది. తరతరాలుగా వస్తున్నది. కానీ వాళ్ళ హక్కులు కనీసం ఇప్పుడైనా వాళ్ళ హక్కులు గుర్తించాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి అందరిని పిలిపించి, అన్ని దేశాల అధినేతలను పిలిపించి మార్చి 8 అనేది మనం ఈ ప్రాముఖ్యతను సంతరించుకున్న రోజుగా మనం గడపాలని చెప్పేసి అప్పటి నుంచి కూడా మార్చి 8 అనేది పరంపరగా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా ఒక మహిళామణి క్లారా జెట్కిన్ అని చెప్పి 1910sలో క్లారా జెట్కిన్, ఆమె జర్మనీలో ఒక అడ్వకేట్. ఆ జర్మనీ అడ్వకేట్ మహిళా హక్కుల కోసం తమ పోరాటాలు చేసింది. ఆన్లైన్లో మనం కొడితే వస్తుంది అది, క్లారా జెట్కిన్ ఎవరు, ఆమె ఏం పోరాటం చేసింది అనేది అడ్వకేట్స్గా. కాబట్టి మిత్రులారా, మనము ముఖ్యంగా ఇది పితృస్వామిక సమాజం అని అంటారు. పితృస్వామిక తరతరాలుగా ఈ సమాజం అట్లా మనం తీర్చిదిద్దింది. పితృస్వామిక సమాజం అంటే ఒక మహిళ చిన్నగా ఉన్నప్పుడు తండ్రిపై ఆధారపడడం, పెళ్ళైన తర్వాత భర్తపై ఆధారపడడం, ముసలితనం వచ్చిన తర్వాత కొడుకులపై ఆధారపడడం, ఈ పరంపర ఇట్లే కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఇట్లే కొనసాగించాలని చెప్పేసి పురుషాధిక సమాజం ఇంకా వివక్ష పోలేదనేది చాలా వాస్తవం. ఎందుకంటే ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం, మన దగ్గర ఎంసీ కేసులు ఎన్ని పెరిగిపోతున్నాయి. వాళ్ళు వచ్చేసి కోర్టుల దగ్గర హక్కుల కోసం కొట్లాడుతూ ఉన్నారు. మన వికారాబాద్లో Special Court Against Atrocities of Womens అని ఉంది. మహిళలపై అత్యాచారాలు పెరుగుతూ ఉన్నాయి, వాళ్ళకు స్పెషల్గా కోర్టు పెట్టాలని చెప్పేసి న్యాయ వ్యవస్థ ముందుకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరియు 33% రిజర్వేషన్స్ కావాలి రాజకీయాల్లో అని చెప్పేసి, ప్రజాప్రతినిధులుగా పార్లమెంట్లో, అసెంబ్లీలో అని చెప్పేసి ఆ బిల్ ఇప్పటివరకు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఒకవైపు రాజకీయ నాయకులు రకరకాలుగా మాట్లాడతారు సమాన హక్కులు ఇవ్వాలని చెప్పేసి, అదే పార్లమెంట్లో ఆ బిల్లు పాస్ కాకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఈ ఎందుకు చెప్తున్నానంటే మాటలు చెప్పడం ఒకటి, దాంట్లో ఇంకా అవి కార్యాచరణ కార్యరూపంలో రానటువంటి పరిస్థితి మనం ప్రాక్టికల్ మన కళ్ళతోనే చూస్తున్నాం. కాబట్టి ఎక్కడో ఇంకా వివక్ష జరుగుతుంది, వాళ్ళందరికీ కూడా మనం ఇంకా సపోర్ట్ ఇవ్వాలి, ముందుకు పోవాలని చెప్పేసి ఎక్కడి నుంచే ప్రారంభం కాదు, మన కుటుంబం నుంచే ప్రారంభం అవుతుంది. మన ఫ్యామిలీనే మనం ఒక ఆదర్శవంతమైన కుటుంబంగా తీర్చిదిద్దుకోవాలి. మన భార్యకు, మన ఆడపిల్లలు ఉంటే వాళ్ళకు సమాన అవకాశాలు ఇవ్వడానికి మనం ముందుకు వచ్చినప్పుడే ఈ సమాజం మారుతుందని చెప్పేసి నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా. అదే సందర్భంలో మన దగ్గర కూడా ఈ స్టాఫ్, ముఖ్యంగా మహిళా న్యాయమూర్తితో పాటు మహిళల స్టాఫ్ కూడా ఎక్కువ ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. వాళ్ళు కూడా చక్కగా పనిచేస్తున్నారు. I appreciate అర్చన కావచ్చు, హర్ష కావచ్చు, నరసింగమ్మ కావచ్చు, మీరు కావచ్చు, స్టెన్నో కావచ్చు, వీళ్ళందరూ కూడా చక్కగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. చేయండి, మీకు మా ఎంకరేజ్మెంట్స్ ఎప్పుడు ఉంటుంది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు.
మగవాళ్ళు ఉండవు. మరి మనందరం కూడా స్త్రీలను గౌరవించాల్సిన అవసరం ఉంది. మరి ఇంతకుముందు చెప్పినటువంటి చాలామంది, నేను కూడా అప్పుడప్పుడు చదువుతుంటా బోర్డు పైన, నోటీస్ బోర్డు పైన చాలామంది న్యాయవాదులు, జడ్జిలు మహిళలే రావడం జరిగింది. కాబట్టి మరి ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, తాండూరులో ఉన్నటువంటి మహిళలు కానీ, మన మహిళా న్యాయవాదులు కానీ అందరూ కూడా ఆ రకంగా మీరు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దినోత్సవం సందర్భంగా మనతో పాలు పంచుకోవడం అనేది చాలా అదృష్టం. అట్లాంటి దినం ఈరోజు ఉంటుంది కాబట్టి మనం ఈ ప్రత్యేకంగా ప్రత్యేక దినాన్ని మనం జరుపుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. తదుపరి.
Happy Women's Day to all women and madam staff. Wishing everyone make success this Women's Day celebrations. And women can role all time, father, mother, sister.
మేము ముందుకు వెళ్ళాలనంటే మా న్యాయవాదుల సపోర్ట్ అందరికీ మాకు ఉండాలి సార్. మెయిన్ సీనియర్లు మాకు ఏదైనా తెలియకపోయినా సరే మాకు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందరికి తీసుకెళ్లాలని అందరినీ కోరుకుంటున్నాం.
And women also. I wish happy Women's Day to all the ladies, councils, staff, and all the women across the world. Thank you, President sir, and all the bar members for celebrating Women's Day in our court complex. And we are so happy for recognizing our achievements, struggles, and all. I hope it will be continuing in the future, as Madam said. <laughs> And most of our staff members are women, as you know. So it's our request to support court staff, presiding officers, all of you. Thank you.